హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మన మన మధ్యలో ఈ మధ్యలో అయితే కా- మనకైతే ఎక్కువ కాల్స్ రావట్లేదు. దానివల్ల అయితే కొంచెం వీడియోలు అయితే డిలే అవుతున్నాయి. సో ఏంటంటే ఇప్పుడు మన మన ప్రతి ఒక్కరు చాలామంది అయితే మనకు మెసేజ్ అయితే పెడుతున్నారు, రిప్లై అయితే ఇస్తున్నారు. వాళ్ళందరికీ, దాంతోపాటు మన సబ్స్క్రైబర్స్కి, మన వీడియోస్ చూస్తున్న ప్రతి చూస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఆ, ధన్యవాదాలు. సో ఏంటంటే ఇప్పుడు మనకు కాల్ వచ్చింది. మనం హైదరాబాద్లో ఉన్నాం ప్రజెంట్. ఒక లోకల్ కేసు అయితే ఉంది. ఆ బేబీ చాలా వీక్ ఉందన్నమాట. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, దాదాపు ఒక- ఒక వన్ కేజీ కూడా లేదన్నమాట బేబీ. అయితే ఇప్పుడు ఆ బేబీని అయితే మనము తీసుకెళ్తున్నాము. ఓల్డ్ సిటీ నుంచి వెళ్తున్నాం అనమాట. అక్కడ నుంచి మనం NILOPHARకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనతో పాటు వచ్చే టెక్నీషియన్ అయితే మన నాగేష్ అన్నమాట. తనైతే వస్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనము ఆ, మనకు కావాల్సిన ఆ, అన్నీ రెడీ చేసుకుందాము మిషన్స్ అయితే. అలాగే బేబీ కండిషన్ ఎలా ఉంది, ఆ, ఏమేం ప్రాబ్లం ఉంది, ఇంకా దానికి సంబంధించిన వివరాలు మొత్తం మీకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను నేనైతే. అలాగే ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను చూడండి. వీలైతే మాత్రం తప్పకుండా పెడతాను. మీరైతే చూ- చూసి అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నాగా ట్రావెలింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఆ, మన నాగేష్ అయితే వస్తుందన్నమాట. తను ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుందని చెప్పిండు. ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ కూడా అయిపోయింది. ఆటో నగర్ దగ్గర ఉన్నా అన్నాడు. ఇప్పుడే ఫోన్ చేసిన. తను రానికి ఇంకా పది నుంచి పదిహేను నిమిషాలు అయితే టైం పడుతుంది. ఆలోపు అయితే మనం మెయిన్ రోడ్ పైన అయితే ఆపుకుందాం, మన వెహికల్ అయితే సైడ్కి ఆపుదాము. అక్కడనే తనైతే పార్కింగ్ చేస్తాడు. ఆ, వాళ్ళైతే మనకు కంటిన్యూస్గా ఫోన్లు అయితే కొడుతున్నారు అటెండర్స్ వాళ్ళైతే. వాళ్ళు త్రీ ఓ క్లాక్ అని చెప్పినారు. మనం త్రీ ఓ క్లాక్ బుక్ చేసుకున్నాం మన నాగేష్ అని. కాకపోతే వాళ్ళు చెప్పిన టైం వన్ అవర్ ఎక్కువ అయిపోయింది. అన్న పని ఉంటే వెళ్ళిందన్నమాట. మోస్ట్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిండు. ఒక పది నిమిషాలు వచ్చేస్తాడు. ఒక మనకైతే వాళ్ళకు మనం ఒక ఫార్టీ మినిట్స్ అయితే టైం చెప్పినాం. ఆ లోపు అయితే మనం అయితే వెళ్ళిపోదాము. చలో ఫ్రెండ్స్, మీకైతే ముందు చూస్తాను, నాతో పాటు రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన పార్కింగ్ నుంచి అయితే మనం బండి బయలుదేరింది. ఇక్కడ అయ్యా బండి ఎవరిదన్నా? అన్న బండి ఎవరిది? ఇది జర బండిది. ఈ బండి అయితే రోడ్డు మీద పెట్టాడు. అసలు మరి ఏం మనిషిరా, తెలుగు ఉండదు పాడు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడ బండి అయితే రోడ్డు కట్ట అడ్డం రోడ్డుకు అడ్డం అయితే పెట్టేసిండు. కొంచెం దయచేసి మా వీడియో చూస్తున్న వాళ్ళు మీరు మీ వెహికల్ని అయితే ఒక సైడ్కి అయితే ఆపుకోండి. దాని దానివల్ల ఇతరులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మన ఇంటి దగ్గర నుంచి మనం ఉండే మన పార్కింగ్ ప్లేస్ నుంచి మనకు మెయిన్ రోడ్ అయితే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. ఇప్పుడైతే మనం మెయిన్ రోడ్కి అయితే వచ్చేసినాము. అక్కడ ముందుకైతే వెళ్ళి మన వెహికల్ అయితే టర్న్ చేసుకుందాము. అట్లాగే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనం మళ్ళా డీజిల్ అయితే పోసుకుందాము. డీజిల్ అయితే ఫోర్ పాయింట్స్ చూపిస్తుంది, కానీ మనం ఎమర్జెన్సీ కదా చెప్పలేము, పోసుకుంటే బెస్ట్. మనకైతే స్కూల్స్ అవన్నీ పిల్లలు స్టార్ట్ అయిపోయినాయి కదా, జూన్ మంత్ కదా, దానివల్ల అయితే ట్రాఫిక్ అయితే మళ్ళీ మొదలైపోయింది. కొంచెం మీరు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తుంటారు, మీరు మాత్రం చూసి అయితే మీరు ప్రయాణం అయితే కొనసాగి కొనసాగించండి. ఎందుకంటే పిల్లలకి ఏం తెలీదు, అటు ఇటు ఉరుకుతుంటారు. కొంచెం చూసుకొని మీరైతే డ్రైవ్ చేయండి. మనమైతే ముందు పార్క్ చేసుకుందాము. నాగేష్ అయితే వస్తున్నాడంట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వెనకైతే మొత్తం ఇంక్యుబేటర్ అవన్నీ సెట్ చేసి పెట్టిన, ఇవన్నీ మానిటర్స్ అయితే ఆన్ చేసి పెట్టిన, అలాగే సిరంజ్ పంపు కూడా రెండు మానిటర్లు సిరంజ్ పంపు కూడా ఆన్ చేసి పెట్టిన, దాంతోపాటు అయితే వెంటిలేటర్ కూడా ఆన్ చేసి పెట్టిన. మనకు కావాల్సిన అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రాప్ చేసిన తర్వాత మనకు ఇది హంబు కావాలి, అలాగే గ్లౌజెస్ కూడా వేసుకోవాలి. ఇది కూడా బ్రెయిన్ సర్క్యూట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నా. సో మానిటర్ అయితే ఆన్ చేద్దాము. సో అన్నీ అయితే వస్తున్నాయి, టెన్షన్ ఏం లేదు ఇంకా మనకు.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనమైతే బేబీని అక్కడ ఎక్కించుకున్నాం మన వెహికల్లో అయితే. మన లొకేషన్ ఇప్పుడు మనం బయలుదేరుతున్న ప్లేస్ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. NILOPHAR వెళ్ళాలి మనం ఉన్న లొకేషన్ నుంచి అయితే.
టెన్షన్ పడకు. ఎన్ని మంత్స్ ఉందా? ఎన్ని గ్రామ్స్ ఉంది?
Eight hundred.
తీసేస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడే అక్కడ డ్రాప్ చేసినాం బేబీని అయితే సేఫ్గా. పాప అయితే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్సే ఉంది, దింపేసినాం మొత్తానికి సేఫ్ అయితే. ఎయిట్ మంత్స్లో బేబీ పుట్టింది అయితే దానివల్ల అయితే కొంచెం వీక్ ఉంది పాప అయితే. మనమైతే మొత్తానికైతే అక్కడ దింపేసి రిటర్న్ అయితే అవుతున్నాము. ఫుల్ ట్రాఫిక్ ఉండే వచ్చేటప్పుడు అయితే అలసిపోయినా బాగా, తొక్కి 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 అలా. ఈ సమాజం మారదన్నా అబ్బా.
ఇండికేటర్ ఇది డబుల్ లైట్, సిగ్నల్ లైట్ అయ్యానా ఆగుతాడు ఆడ.
పోతుంది పోతుంది, నేను చూస్తాను, అన్నీ చూసుకుంటానా, టెన్షన్ ఎందుకు.
సరే, నేను టెన్షన్ అన్నాడు వాడు.
ఎట్లా పోదామా అట్లా పోదామా? అట్లా దగ్గర ఇది ట్రాఫిక్ ఉంటుంది. కానీ చూస్తున్నారు కదా, రోడ్డు పైనే మొత్తం పబ్లిక్ ఉన్నారు. ఈ షాపులు పెట్టడం వల్ల అయితే మొత్తం ట్రాఫిక్ అయిపోయింది రోడ్డు పైన అయితే. మొత్తం రోడ్డు పైకి వచ్చేసారు, బండ్లు కొని కూడా జాగలేదు రోడ్డు పైన.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారా, ఆఫ్రాన్ తీసుకుందాం అనేసి ఇక్కడైతే వచ్చినాం. మొన్న షూటింగ్లో అయితే ఇబ్బంది అయింది కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అది మన ఆఫ్రాన్ వచ్చేసేయాలి. మనం అయితే కొత్తది తీసుకున్నాం. ఇక్కడ మనకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డది. నాంపల్లి దగ్గర తీసుకున్నాము.
నల్గొండ క్రాస్ రోడ్ అయితే మనం ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాము. ఈ ఫ్లైఓవర్ ఎక్కితే అంత ట్రాఫిక్ అయితే మనకు ఉండదు, ఇక తక్కువ ఉంటుంది. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఇంకా చంచల్గూడ జైల్, సైదాబాద్, తర్వాత జైలు, తర్వాత సైదాబాదు, తర్వాత హబీగఢ్, సంతోష్ నగర్, కర్మన్ ఘాట్ ఏరియా అయితే మనం వెళ్ళిపోతాం ఇంకా ఇక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్ మన వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే Naga travelling. Thank you for watching.